మంత్రి, ఎవరి పేరును వినుటకు ఈ తక్షశీల ప్రభువులు అంగీకరించరో, హృదయమున అగ్నిపర్వతములు బ్రద్దలైనట్లు భావించరో, అట్టి ఆ తుచ్చనామమును మా ముందు ఎవని నా మీ సంభావన మాకొద్దు. మీ రాజ్యంలో మాతో సమానంగా వాదించేవారు ఎవరన్నా ఉంటే రమ్మనమనండి.
Welcome to Circar Express. కళలు అంతరించిపోతున్నాయి, కళాకారులు అంతరించిపోతున్నారు. ఈ క్రమంలో నాటి కళల గురించి, కళాకారుల గురించి నేటి యువతకు తెలిసేసే ప్రయత్నం Circar Express చేస్తుంది. ఈ నేపథ్యంలోనే డెబ్బై ఆరు సంవత్సరాల ఆల్రౌండ్ కళాకారుడు కెర్ల పుల్లారావు గారి గురించి మీకు Circar Express తెలియజేసే ప్రయత్నం చేస్తుంది.
ప్రేక్షక దేవులకి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కళాభివందనాలు తెలియజేసుకుంటూ మనం మాట్లాడుకోం. అంటే ఇప్పుడు మీరు అడిగినట్లు అన్నీ ఉన్నాయి. జముకుల కథ ఉంది, హరికథ ఉంది, బుర్రకథ ఉంది, అన్నీ అన్నీ ఉన్నాయండి. కానీ బుర్రకథ ద్వారా మాత్రమే ఏదన్నా ఒక విషయాన్ని, ఒక సంగతిని ప్రజల ముందుకి తీసుకువెళ్ళాలంటే, ప్రజల హృదయాంతరాల్లోకి వెళ్ళాలి అంటే మరి ఎందుకో బుర్రకథ ద్వారానే వెళ్ళింది నాకు తెలుసున్నంత వరకు. వీరాభిమన్యుల్లో అండి, సుభద్ర గర్భిణితో ఉన్నప్పుడు అర్జునుడు దగ్గరికి వచ్చి, సుభద్ర నువ్వు గర్భవతివి కదా, అందుచేత నీకు ఏదైనా కోరికుంటే కోరు, నేను తీర్చడం నా విధి భర్తగా అని అడిగితే అప్పుడు భార్య చెప్పుద్దండి, నాథ, వీరాధి వీరులైనటువంటి మీకు నేను భార్యనయ్యే అదృష్టాన్ని ఆ భగవంతుడు నాకు కల్పించాడు. ఇక సిరి సంపదలు అన్నీ నాకు తక్కువేమీ లేవు, కానీ పద్మవ్యూహాన్ని భేదించుకుని వెళ్ళేటువంటి రహస్యాన్ని మీకు తెలిస్తే, మీరు చెబితే నేను వినాలని అనుకుంటున్నాను అని చెప్పేసి అడుగుద్దండి సుభద్ర. సరే, నీ కోరిక తీర్చడం భర్తగా నా విధి అని ఎవరు చెప్పారో తెలుసా? నా తల్లి చెప్పింది. ఒరే, నీ భార్య గర్భవతిరా, ఆవిడకి ఏవేవో కోరికలు ఉంటాయి, ఆవిడ కోరిక తీరవలసిన బా తీర్చవలసినటువంటి బాధ్యత నీదే అని చెప్పింది మా అమ్మ. అందుచేత తప్పకుండా నేను పద్మవ్యూహాన్ని భేదించేటువంటి ఆ రహస్యాన్ని నేను చెప్తానని చెప్పేసేసి ప్రారంభించాడు.
ప్రారంభించి చెప్తున్నాడు. ఇది ఎవరు గమనించారు? శ్రీకృష్ణ పరమాత్మ గమనించాడు. గర్భవతి అనుకున్నాం కాదండి, గర్భంలో ఉన్నటువంటి శిశువు ఎవరు? కాలనేమి అనేటువంటి రాక్షసుడు. ఆ రాక్షసుడికి కృష్ణుడికి పడకపోవటం వల్ల కృష్ణుణ్ణి ఏదో విధంగా సంహరించాలని ఈ రకంగా ఆవిడి నాసికారంధ్రముల ద్వారా ఆవిడలో ప్రవేశించి పెద్ద పెద్దవుతున్నాడు ఆ రాక్షసుడు. ఇది ఎవరికి తెలుసు? ఆ శ్రీకృష్ణుడికి తెలుసు. అది గమనించినటువంటి అమ్మో ఇది కానీ పూర్తిగా వింటే మనకి మంచిది కాదని చెప్పి వెంటనే తక్షణమే అక్కడికి ప్రత్యక్షమయ్యి అప్పటికి ఎంతవరకు చెప్పాడు? పద్మవ్యూహాన్ని భేదించుకుని లోపలికి వెళ్ళేంతవరకు మాత్రమే చెప్పాడు. తిరిగి రావటం ఇంకా చెప్పలేదు, చెప్పబోతున్నాడు. ఈలోగా శ్రీకృష్ణ పరమాత్మ వచ్చాడు. బావా ఏమిటయ్యా ఇది? ఎంతటి వీరుడ వయ్యా బావా, ఎంతటి వీరుడ వయ్యా బావా, రమణుల కడన రణ పాండిత్యము, రమణుల కడన రణ పాండిత్యము, నాకు కూడా తల వంపని కూడా వెంటనే కొనిపోయే ఎంతటి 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 వీరుడవయ్యా బావా. ఏమిటయ్యా నీతో నాకు పని ఉందిరా అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్ళిపోయాడు. అంటే గర్భంలో ఉన్నటువంటి రాక్షసుడు వెళ్ళటం మాత్రమే నేర్చుకున్నాడు, మళ్ళీ తిరిగి రావటం నేర్చుకోలేదు. ఇకపోతే బొబ్బిలి యుద్ధంలోనండి విజయరామరాజు బుస్సుధర కలిసి రాజం మీదుగా వస్తే రాజంలో కాపలాదారుగా ఉన్నటువంటి తాండ్ర పాపయ్యని ఎదిరించలేక, అతనితో యుద్ధం చేయలేక అర్ధరాత్రి అడవులు నరికించి అడవుల ద్వారా వచ్చి బొబ్బుల కోటను ముట్టడించారండి. అప్పుడు బొబ్బుల కోటను ఎప్పుడైతే ముట్టడించారో అంతా అయిపోతుంది. అప్పుడు లేకలేక ఎన్నో నోముల ఫలితంగా కలిగినటువంటి ఆ చిన్న వెంకట్రావుని ఆ మల్లమ్మదేవి దాసి వెంకటలక్ష్మిని పిలిచి, అమ్మా వెంకటలక్ష్మి, ఎన్నో నోముల ఫలితంగా ఈ బిడ్డను కన్నానమ్మా, ఏదో విధంగా ఈ బిడ్డను నువ్వు తీసుకెళ్ళి నా తమ్ముడు పాపయ్య కప్ప చెప్పమ్మా అని చెప్పి ఆవిడ చేతిలో పెట్టి ఆ తల్లి నూనె మంటలు నూనె మంటలో అరిగిపోయేనా రాణి మల్లమ్మ, అయ్యయ్యో దేవా. ఆ రకంగా మల్లమ్మదేవి నూనె మంటల్లో పడి కాలిపోయింది. అందరూ చనిపోయారు, శ్మశాన వాటిగా మారిపోయింది. ఆ దాసి వెంకటలక్ష్మి మారువేషాలు ధరించి ఆ చిన్న వెంకట్రావుని తీసుకొని అడవుల ద్వారా రొట్టెలు బుట్టలో పెట్టుకొని రొట్టెలు అమ్ముతున్నట్లుగా బయలుదేరి మన తాండ్ర. నేను ఆల్రౌండ్ ఆర్టిస్ట్ కానీ పేరు పొందడం కారణం ఏంటంటే అండి, ఈవేళ ఎప్పటి నుంచో నేను సింగింగ్ కూడా చేస్తాను, నేను సింగర్నండి. ఎంచేదంటే ఈవేళ కాకినాడలో అల్లూరి సీతారామరాజు పంతొమ్మిది వందల అరవై అలా పరిషత్తులు జరిపిస్తారు. ఎన్ని రోజులు జరిపిస్తే అన్ని రోజులు కూడా వాళ్ళ ప్రార్థనా గీతం నేనే పాడాలి. మొదట స్టార్టింగ్లో నా ప్రార్థనా గీతం అయిన తర్వాతే వారు కార్యక్రమాలు ప్రారంభిస్తారండి ప్రతిరోజు కూడానండి. ఆ రకంగా భగవంతుడు. అయితే నేను గాజుపాత్ర నాటకాలకి చిన్న చిన్న నా గాజు పాత్ర చిన్నదేం కాదండి. ఆ రోజుల్లో పూల రంగుడు ఆ నాటకాలకు నేను డైరెక్ట్ చేసేవాడిని, నటించేవాడిని. పో గాజు పాత్ర ప్రభాకర్ రావు గారండి రాజమండ్రి వారు రాశారండి. ఆయన కూడా పాటలో కూడా అందులోనే రాసేసుకున్నాడండి ఆయన. దానికి ఆయన్నే డైరెక్టర్గా పెట్టుకునేవారు. ఆయనకి ఖాళీ లేనప్పుడు పుల్లారావు పెట్టుకోమనేవారు అనమాట అండి. నేను వెళ్ళేవాను అనమాట. కొండైపాలెం వాళ్ళకి, ముగ్గుపేట వాళ్ళకి అయ్యి నేను డైరెక్ట్ చేశాను, నటించాను కూడానండి. అందులో ఈ హీరో హీరోయిన్లకి ప్రేమించుకున్నప్పుడు కొత్తలో వాళ్ళకు డూయిట్ కూడా ఆయనే రాశాడండి స్వయంగా. అది ఒకసారి నేను వినిపిస్తానండి. మందార మారుతారా పెనవేసుకున్న లతవై లతవై నాకు జతవై బ్రతుకు పులకింప చేయరావే మందార మారుతారా పెనవేసుకొన్న లతవై లతవై నాకు జతవై బ్రతుకు పులకింప చేయరావే మందార మారుతారా. నీ నీలి కురులు మేఘాల మాటులో మోము దాచుకొనకే, నీ నీలి కురులు మేఘాల మాటులో మోము దాచుకొనకే, నీ కదలికలు వేయి తారకల మెరుపు కలిగే దారి నాకు, నీ కదలికలు వేయి తారకల మెరుపు కలిగే దారి నాకు, కలిగించే బ్రతుకు వలపు మందార మారుతారా పెనవేసుకొన్న లతవై లతవై నాకు జతవై బ్రతుకు పులకింప చేయరవే మందార మారుతారా.
ఈ గాజు పాత్ర అండి ఆ రోజుల్లో ఆయన ఆ కథకు తగ్గట్టుగా, ఆ సన్నివేశానికి తగ్గట్టుగా పాటలు కూడా ఆయనే చక్కగా పాడుకోవటం, ఆయన డైరెక్ట్ చేస్తే ఆయనే పాడేవారండి. ఇది గాజు పాత్ర అనేటువంటి పేరు ఆ కథకి ఎందుకు వచ్చింది అంటే అండి, స్త్రీ జీవితం గాజు పాత్ర వంటిది. అయితే వీళ్ళిద్దరూ ఒకకి మధ్య కాస్త మనస్పర్ధలు వచ్చి విడిపోవటం జరుగుద్ది. జరిగిన తర్వాత స్టేజ్ మీద ఒక టేబుల్, ఆ టేబుల్ మీద పూలకుండి, గాజుది పూలకుండి, ఫోను ఇవన్నీ ఉంటాయండి. ఎప్పుడైతే ఈవిడి ఆ బాధలో ఉండి వస్తూ వస్తూ ఆ టేబుల్ మీద ఇలా పడుతుంది అనమాట. పడేటప్పటికి ఆ టేబుల్ మీద ఉన్నటువంటి పూలకుండి కింద పడిపోయి పగిలిపోతుందండి. పగిలిపోతే వెంటనే అవి తీస్తూ ఉంటుంది అనమాట అండి. బ్యాక్గ్రౌండ్ అండి ఇది, ఈవిడ పాడదు. వేసేది ప్రతి అడుగు యోచించి వేయాలి, జారితే ఒకే ఒకడుగు, జీవితమంతా కన్నీటి మడుగు, వేసేది ప్రతి అడుగు అని ఈ పాట ఈ అవే ఎండింగ్ లోపులో ఆవిడ ఆ పెంకులు తీసుకొని లైట్ ఆరిపోవాలండి. అంత అంత జాగ్రత్తగా డైరెక్షన్ విలువలు అలా చూపించాడండి ఆయన. ఏంటండి ఇది వెనకాల ఎప్పుడైతే ఇది పడిపోవటం, పగిలిపోవటం, వెంటనే ఇప్పుడు చూసుకోవటం, ఆ బాధలోనే అవి తీయడానికి కూర్చున్న దగ్గర స్టార్ట్ అవుద్ది ఇది ఈ ఆలాపన. అది ఇది ఎండింగ్ అయ్యే లోపల ఆవిడ అవన్నీ తీసేయాలి, లైట్స్ ఆఫ్ చేయాలి. అలాగా ఆ రోజుల్లో పూల రంగడి, చిల్లర కొట్టు చిట్టమ్మ అని కొంచెం చిల్లిగా ఉండేవి. ఇది మాత్రం కథకు తగ్గట్టుగా ఉండేటువంటి ఆ రోజుల్లో ఇది చాలా కొన్ని వేల మంది కొన్ని వేల నాటకాలు ఆడేసేవాడు గాజుపాత్ర. ఆ రకంగా నాటికలు డైరెక్ట్ చేశానండి, నాటికల్లో వేషాలు వేశాను నేను. మరి అదే చెప్పాను కదండి, నేను ఆల్రౌండ్ ఆర్టిస్ట్గా ఆ రకంగానే నేను పేరు పొందాను.